ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త Prashant Kishor ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డిని నా నుంచి ఎవరు రక్షించలేరు, ఎవరు కాపాడలేరు, రేవంత్ రెడ్డి మళ్ళీ గెలవడు అంటూ Prashant Kishor Revanth Reddy గారి మీద ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈ వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటి, ఏ సందర్భంలో అసలు ఆయన ఈ వ్యాఖ్యలు చేశారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. రేవంత్ రెడ్డిని నా నుంచి ఎవరు కాపాడలేరు, రేవంత్ రెడ్డి మళ్ళీ గెలవడు అంటూ Prashant Kishor సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యల్ని ఎలా చూడాలి, ఆయన వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
అంటే Prashant Kishore గారు ఆయన ఏదో అన్నంతలో అన్నీ జరిగిపోతాయని లేదు, చాలా చోట్ల ఫెయిల్ అయ్యాడు ఆయన.
అవును
ఇప్పుడు గుజరాత్లో స్టార్ట్ అయింది, మోడీ గారికి అక్కడ గుజరాత్లో చేశాడు.
సార్.
అయిన తర్వాత సరే మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటి సక్సెస్ అయ్యాడు. చాలా చోట్ల ఫెయిల్ అయ్యాడు. ఈవెన్ బెంగాల్లో కూడా ఫెయిల్ అయ్యాడు. ఆయన అనుకున్న స్ట్రాటజీలు చాలా చోట్ల పనిచేయాల. కాబట్టి ఇప్పుడు స్ట్రాటజిస్ట్గా వదిలేసి ఆయనే ఒక పార్టీ పెట్టి బీహార్లో పోటీ చేస్తున్నారు. సరే, ఆయన నెమ్మదిగా ఆ వ్యూహాలు రచించుకున్నారు, ఆయన ఓట్ బ్యాంక్ పెరిగింది అంటున్నారు, ఆయన కూడా ఒక కీలకంగా మారుతున్నాడు. ఇది 14% అంత ఓట్ బ్యాంక్ వచ్చింది, అక్కడ బీహార్ ఎన్నికల్లో కీలకంగా మారుతున్నాడు అనేది ఆయన గెలవకపోవచ్చు, కానీ గెలుపోవటాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉందనేది ఒక మాట అంచనా వేస్తున్నారు.
అంచనా వేస్తున్నారు కొంతమంది.
ఇప్పుడు గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ఆయనకి దాదాపు 17-18% వచ్చింది ఓట్లు.
అవును
అట్లాగే మొన్న పవన్ కళ్యాణ్ గారికి కూడా 6-7% వచ్చినా 19లో సీట్ రాల, గెలుపోవటం ప్రభావితం చేయగలిగారు.
అవును,
అట్లా మరి సీట్లు వస్తాయో రావో అనేది వేరే సంగతి. కానీ ఈయన వరకు చూస్తే ఈయన వివాహాలు ఫెయిల్ అయిన
సందర్భాలు చాలా ఉన్నాయి.
సందర్భాలు చాలా ఉన్నాయి. ఆయన చెప్పినవి తప్పు అయినవి చాలా ఉన్నాయి.
అవును,
కాకపోతే ఇప్పుడు మీరు అన్నది ఏంటి, రేవంత్ రెడ్డి గారిని ఎందుకు అన్నాడు? రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు? బీహారు వాళ్ళని ఎన్నికల ప్రచారంలో భాగంగా బీహారు దీన్ని మాట్లాడారు అన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఇక్కడ అక్కడ కాంగ్రెస్ అనుకూలంగా ప్రచారం చేయాలి ఒకటి. రెండోది ఏంటంటే ఈయనకి ఇక్కడ ప్రత్యర్థి ఎవరంటే కేసీఆర్.
అవును,
కేసీఆర్ ని టార్గెట్ చేయాలంటే కేసీఆర్ బీహార్ నుంచి వలస వచ్చిన వ్యక్తి, ఈయన ఎక్కడ కాదు, వీళ్ళు బీహార్ నుంచి వచ్చారు, ఎక్కడో ఇంతకుముందు అక్కడ ఉన్నాళ్ళు అక్కడ నుంచి వలస వచ్చారనేది ఈ మధ్యన
ఓకే,
వస్తున్న విషయం ఇది. ఆ బీహార్ వాళ్ళు వచ్చి చేస్తున్నారనేది ఒకటి. కాకపోతే ఒకటి బీహార్ మొత్తాన్ని అటువంటి మరి జయప్రకాష్ నారాయణ ఆ రోజున మొత్తం జనతా పార్టీ ఆవిర్భావానికి మూలమై ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెడితే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలన్నింటినీ కూడగట్టిన జయప్రకాష్ నారాయణ బీహారే.
సార్.
ఆయన బీహారే కదా.
అవును.
మొట్టమొదటి మరి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ బీహారే. కాబట్టి ఒక రాష్ట్రాన్ని ఒక ప్రాంతాన్ని అంటే తప్పు. కాకపోతే ఏంటంటే బీహార్ అనే ప్రాంతంలో గతంలో అంటే ఇప్పుడు అంత ఇది లేకపోయినా ఇంతకు ముందు విషయంలో బీహారు యూపీలో కొన్ని ప్రాంతాలు అరాచకంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఏదన్నా సరే పరిపాలన సరిగా లేకపోతే బీహార్ లాగా ఉంది, బీహార్ మనకన్నా ఎక్కడికన్నా బీహార్ పరిస్థితులు మెరుగు అని అంటాం అనేది ఒక ఆనవాయితీ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా బీహారీలను అవహేళన చేసేలాగా మాట్లాడారన్న అర్థం వచ్చేలాగా Prashant Kishore మాట్లాడుతున్నారు. దాన్ని ఉద్దేశించే అసలు నా నుంచి రేవంత్ రెడ్డిని ఎవరు కాపాడలేరు, ఇక రేవంత్ రెడ్డి గెలవడు అంటూ కూడా Prashant Kishore ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు.
అదే అది అక్కడ వరకు పరిమితం. అది ఆయన మాట్లాడేది, ఆయన మాట్లాడే వ్యవహారం బీహార్కే పరిమితం.
సార్.
ఆయన వచ్చేమి తెలంగాణని ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు.
అంటే బీహారీలు అనడంలో తప్పే ఉంది.
తెలంగాణ అంటే బీహారీలు అనేది మీరు ఆయన అక్కడ ఏంటంటే లోకల్ సెంటిమెంట్ రెచ్చగొడటానికి ఈయన వాడుకుంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఏ విధంగా అయితే గతంలో ఇప్పుడు ఆంధ్రోళ్ళు అని చెప్పి కేసీఆర్ ఎట్లా వాడుకున్నాడో తెలంగాణలో, అదేవిధంగా ఈయన అన్న బీహారీలు అనే మాటని అక్కడ బీహారు దాంట్లో తనకు అనుకూలంగా వాడుకుంటానికి Prashant Kishore రెచ్చగొడటానికి Prashant Kishore మాట్లాడుతున్నాడు. అంటే కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కదా అది. ఇప్పుడు ఈయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆయన ఎటున్నాడు? బీజేపీకి అనుకూలంగా ఉన్నాడా లేకపోతే నితీష్ కుమార్కి అనుకూలంగా ఉన్నాడా? నితీష్ కుమార్కి అనుకూలంగా లేదంటున్నాడు.
అవును, అదే స్వాతంత్ర పార్టీ నాదేం చెబుతున్నాడు.
కాబట్టి అదేది అంటే ఒక సెంటిమెంట్ రెచ్చగొడటానికి ప్రయత్నం అది.
ఓకే.
ఇప్పుడు బీహారీలు అనే మాట ఒక సెంటిమెంట్ రెచ్చగొడటానికి జరిగే ప్రయత్నం తప్ప ఆయన వచ్చి ఏదో రేవంత్ రెడ్డి గారిని గెలవనివ్వను అంటే ఈయన గెలవనివ్వకుండా ఉండాలని ట్రై చేస్తే గెలవకుండా ఉండరు కదా. ఈయన గెలవకుండా ఉండడానికి వేరే పార్టీల తరఫున చాలా చోట్ల పనిచేశాడు, కానీ ఆయన సక్సెస్ అవలేదు కదా. 2-3 చోట్ల అయ్యాడు తప్ప మిగిలిన చోట అవలా. ఆయన వ్యూహాలు ఫెయిల్ అవ్వబట్టే కదా ఇవాళ సొంత పార్టీ పెట్టుకున్నాడు.
అవును.
సో దానికి పెద్ద అంటే మనం ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు, కానీ బీహార్ ప్రజల సెంటిమెంట్ని రెచ్చగొడటానికి మాత్రం ఈ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను వాడుకుంటున్నాడు అనే విధంగా చూడాలి.
అంటే ఇంతకు ముందు ఆల్రెడీ ఆయన తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేశారు. కొన్ని రోజులు మాత్రమే పనిచేశారు, తర్వాత వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉంది. నా నుంచి రేవంత్ రెడ్డిని ఎవరు కాపాడలేరు అంటే రాబోయేటువంటి ఎన్నికల్లో ఏమైనా బీఆర్ఎస్కి వ్యూహకర్తగా పనిచేసి అక్కడ రేవంత్ రెడ్డి మీద ఆయన పగ తీర్చుకునేటువంటి ప్రయత్నం ఏదైనా చేయబోతున్నాడా?
అంటే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను ఇక ఎవరికి వ్యూహకర్తగా పనిచేయను అని పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఎగ్జాక్ట్లీ
మరి ఇక్కడ ఫెయిల్ అయితే మరి ఆ స్టేట్మెంట్ని పాటిస్తారా లేకపోతే పాటించకుండా చేస్తారా అనేది అది మనం చెప్పలేము.
కాంట్రడిక్ట్ చేసినట్టే కదా.
ఇప్పుడు 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా, 2024 వరకు కూడా ఆయనకు సంబంధించిన వాళ్ళేగా టీం చేసింది, అక్కడ ఐప్యాక్ టీమేగా చేసింది.
అవును. ఐప్యాక్.
మరి ఐప్యాక్ టీము సరిగ్గా చేయకే కదా ఆయన ఓడిపోయింది. ఐప్యాక్ టీం నుంచి గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ సరిగ్గా ఎలా పోబట్టే కదా, గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ సరిగ్గా ఎల్లుంటే జగన్మోహన్ రెడ్డి గారు సరి చేసుకునేవాడేమో,
అవును.
ఇది నెగిటివ్ ఉన్నాయి సరి చేసుకుందామని సరి చేసుకునేవాడేమో. మరి అంటే అక్కడ ఐప్యాక్ ఫెయిల్ అయింది కదా, ఐప్యాక్ ఫెయిల్ అయిందంటే అక్కడ Prashant Kishore ఫెయిల్ అయినట్టేగా. ఆయనకి పేరు లేకపోయినా దాంట్లో ఆయన అనుచరుడేగా పనిచేసింది
అవును.
అక్కడ ఐప్యాక్లో.
అవును.
సో అక్కడ ఫెయిల్ అయినట్టే కదా. మరి అటువంటిప్పుడు నేనేదో చేస్తానని ఛాలెంజ్ చేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఇంకా Prashant Kishore ఫుల్ ప్లెడ్జ్డ్ రాజకీయ నాయకుడు, ఇక రూపాంతరం చెందలా. మొట్టమొదటి ఎలక్షన్ ఫేస్ చేస్తున్నాడు ఆయన.
అవును.
ముందు అక్కడ చూసుకోవాలి కదా. ఇప్పుడు అక్కడ ఫెయిల్ అయ్యారు అనుకోండి, ఇంకెక్కడా సక్సెస్ అవ్వలేక. ముందు అక్కడ సక్సెస్ అవ్వడానికి చూసుకోవాలి. కాకపోతే మీరు
అంటే తానే బేబీ పొలిటీషియన్గా ఉండి ఇప్పుడు అసలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వారిని నా నుంచి ఎవరు కాపాడలేరు అంటే.
అదే అదే నేను అనేది అది ఒక విధంగా చెప్పాలంటే గర్వం. నా నుంచి కోపాడలేడు, నేనేందో చేస్తానంటే సెల్ఫ్ ప్రమోషను.
ఓకే. ఓకే
వచ్చి ఆయన అక్కడున్న బీహారు వ్యక్తి, సరే ఇక్కడ బీఆర్ఎస్ చేశారు ఇంతకుముందు, చేసినా మధ్యలో దాంట్లో లేడు.
సార్.
ఇవాళ వచ్చి తెలంగాణ వచ్చి ఏం చేయగలడు ఆయన? ఓ పార్టీకి వ్యతిరేకంగా, ఓ పార్టీ వ్యూహాత్మకంగా పనిచేస్తాడేమో.
అవును.
ఈయన పనిచేసినంతలో అవతలాళ్ళు ఓడిపోతారనేది సాధ్యం కాదు, అది కాదు, తప్పు అని చెప్పి కొన్ని సంఘటనలు రుజువు చేసినాయి. అనేక సంఘటనలు ఒకటో రెండో కలిసి వచ్చినాయి తప్ప మిగిలిన ఆయన చేసినవి ఫెయిల్ అయినవి చాలా ఉన్నాయి.
అవును.
సో దాన్ని అంత సీరియస్గా తీసుకోవక్కర్లేదు. నా ఉద్దేశం అయితే లోకల్ సెంటిమెంట్ రెచ్చగొట్టడం కోసం బీహార్లో ఆయనకి అనుకూలమైన
ఓకే.
ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోవడం కోసం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని వాడుకున్నాడనే మనం అనుకోవాలి.
Okay sir, thank you so much.